Maaa Maharaja Raviteja స్పీడ్ తగ్గింది, సక్సెస్ రేటు పెరిగింది. అంతా కరోనా క్యాలెండర్ టైంలోనే జరిగిందంటున్నారు. బేసిక్గా 3 సినిమాలతో ఏడాదంతా బిజీగా ఉండే తను గత 2 ఏళ్లుగా లెక్క మార్చాడు, లక్ని కూడా మార్చుకుంటున్నాడు.
Mass Maharaja Raviteja always on duty. ఇప్పుడైతే క్యాప్షన్గా మారి రామారావు ఆన్ డ్యూటీగా వస్తోంది. సరిగ్గా ఈ క్యాప్షన్ తన కెరీర్కి సూట్ అవుతుంది. అంతగా ఏడాదంతా సెట్లో డ్యూటీ చేసే ఈ హీరో వేగం పెంచి మరీ స్లోగా స్టార్ట్ అయ్యాడు. అదే విచిత్రం. మొన్న ఖిలాడి వచ్చింది, అంతకుముందు క్రాక్తో కాసుల కిక్ వచ్చింది. అయినా తన వేగం తగ్గిందనే మాటలే వినిపిస్తున్నాయి. రవితేజ అంటేనే ఏడాదికి పావు డజన్ మూవీస్, కుదిరితే అర డజన్ సినిమాలు చేస్తూ ఉండే స్టార్. చాలా ఏళ్లుగా అదే జరుగుతోంది. కానీ గత రెండేళ్లుగా లెక్కలు మారిపోయాయి. మొన్న ఖిలాడి వచ్చింది, త్వరలో రామారావు ఆన్ డ్యూటీ రాబోతోంది. రావణాసుర ఈ ఏడాది రిలీజ్ కాబోతోంది. అలా చూస్తే వేగం పెరిగినట్టే. కానీ రిలీజ్ డేట్ల ప్రకారం చూస్తే క్రాక్ వచ్చింది లాస్ట్ ఇయర్. సో ఈ ఏడాది వచ్చింది ఖిలాడి, రాబోయేది రామారావు ఆన్ డ్యూటీ. 2020లో కేవలం డిస్కో రాజా మాత్రమే వచ్చింది. 2018లో టచ్ చేసి చూడు, నేల టికెట్, అమర్ అక్బర్ ఆంటోనీ ఇలా 3 సినిమాలతో దండెత్తాడు. సింగిల్ సక్సెస్ కోసం విలవిల్లాడాడు. అందుకే ఎక్కువ సినిమాలు చేసినా ఏడాదికి 2 సినిమాల విడుదలయ్యేలా ప్లాన్ చేసుకుంటున్నాడు రవితేజ.